Telangana రాష్ట్రంలోని ప్రముఖ చారిత్రాత్మక కట్టడాల్లో ముఖ్యమైనది కౌలాస్ కోట. 12వ శతాబ్దంలో కాకతీయులు నిర్మించినటువంటి ఈ కోట శతాబ్దాలుగా నిరాదరణ గురవుతుంది. ఒకవైపు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, మరోపక్క ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలోనూ కౌలాస్ కోట పాలకుల నిరాదరణకు గురైంది. అయితే కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద దృష్టి సారించింది. ఇప్పటికే మరమ్మతులు మొదలుపెట్టింది. చూద్దాం అసలు కౌలాస్ కోటలో ఏముంది, ఎందుకు దీనికి ఇంత ప్రశస్తి ఉంది, ఇవాళ గ్రౌండ్ రిపోర్ట్లో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అద్భుతమైన కళాదృశ్యానికి అట్లాగే కళాఖండానికి నిదర్శనంగా ఉన్నటువంటి ఇంత మంచి కౌలాస్ కోట శతాబ్దాలుగా ఈ కోట శిథిలావస్థకు చేరుకుంటున్న అప్పట్లో రాజులు వదిలేసిండ్రు, ఆ తర్వాత వచ్చినటువంటి మహమ్మదీయ సుల్తాన్ కూడా వీటిని వదిలేసిండ్రు. కానీ కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద కొంత దృష్టి పెట్టింది. రేవంత్ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కౌలాస్ కోటను ఒక అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు ప్రయత్నిస్తుంది. స్థానిక ఎమ్మెల్యే లక్ష్మీకాంత్ గారు దీని మీద చాలా సీరియస్గా ఉన్నారు. ఈ కోటను ఒక చారిత్రాత్మక కట్టడంగా ఉన్నటువంటి కోటను ఒక మంచి పర్యాటక కేంద్రంగా రూపుదిద్దాలనేటువంటి ఒక సంకల్పంతో ఇటీవలే పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావును కూడా ఇక్కడ తీసుకొచ్చిండ్రు, విజిట్ చేయించిండ్రు. కోటకు సంబంధించినటువంటి వివరాలని, కోట యొక్క హిస్టరీని కూడా మంత్రికి చెప్పిండ్రు. ఈ కోటను డెవలప్ చేయాలి, చేస్తే మంచి పర్యాటక కేంద్రం అవుతున్నటువంటి విషయాన్ని కూడా ఆయన చెప్పిండ్రు. ప్రస్తుతం ఎమ్మెల్యే లక్ష్మీకాంత్ గారు ఉన్నారు. మరి ఎందుకు కోటను డెవలప్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, కోట మీద ఆయనకు ఉన్నటువంటి కన్సర్న్ ఏంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కౌలాస్ కోట అనేది మన తెలంగాణలోనే ఒక అద్భుతమైనటువంటి కట్టడం. అయితే మన ఘనమైనటువంటి తెలంగాణ చరిత్రకు నిదర్శనమైనటువంటి కట్టడం 9వ శతాబ్దము రాష్ట్రకూటల కాలంలో కట్టడానికి ప్రారంభమైంది. అయితే దాదాపుగా 200 సంవత్సరాలు ఈ కోట కట్టడానికి టైం పట్టింది అన్నట్టు. అయితే ఇది 500 ఎకరాలలో ఈ కోట నిర్మించడం జరిగింది. దక్కన్ ప్రాంతానికి సంబంధించి అద్భుతమైనటువంటి మన వీరత్వానికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చరిత్రకు నిదర్శనం. అయితే మనకు చాలా మట్టుకు గోల్కొండ తెలుసు, వేరే వేరే కోటలు తెలుసు. కానీ ఈ కోట ఇన్ని రోజుల వరకు నిరాదరణ గురైంది. నిరాదరణ గురి కావడానికి కారణము మన గుర్తింపు లేకపోవడమే. కానీ ఇది గోల్కొండకు కానీ మరి ఏ ఇతర కోటకు కానీ ఏమాత్రం తీసిపోయినటువంటి ఘనమైనటువంటి కట్టడం. ఈ కోటలో దాదాపుగా 9 గజాల పొడవైనటువంటి ఫిరంగి ఉంది. ఆ ఫిరంగి దాదాపుగా ప్రపంచంలోనే ఒక పెద్ద మన నంబర్ 1 are number 2 స్థాయిలో ఉన్నటువంటి ఆ ఫిరంగి. ఆ ఫిరంగిని పేల్చడం కూడా ఒక అద్భుతమైనటువంటి కళ. సో ఇంత సూక్ష్మమైనటువంటి పద్ధతుల ద్వారా ఇంతగా టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ని అప్పుడు నిదర్శనంగా చూపించడం జరిగింది ఈ కోటలో. అయితే ఇంత ఘన చరిత్ర కలిగినటువంటి ఈ కోటను మనం నిర్లక్ష్యం చేయడం కాదు, తెలంగాణ యొక్క చరిత్రను కాంగ్రెస్ పార్టీ నిజంగా ప్రపంచానికి చాటి చెప్తుంది.
రకరకాల చెక్కడాలు అనేటువంటివి మనకు కనిపిస్తున్నాయి. సో ఇంత అద్భుతమైనటువంటి కట్టడం కేవలం మందిరాలకు మాత్రమే గుర్తింపుగా ఉంది. ఏం చేయబోతున్నారు?
ఇద్దరు ముగ్గురు ఆర్కిటెక్ట్స్తో డిస్కషన్ జరిగింది. అయితే దీంట్లో ఈ కోట యొక్క ప్రత్యేకత మందిరాలే కాదు, ఈ కోట యొక్క ఆర్కిటెక్చర్ చాలా అద్భుతంగా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ సెక్యూరిటీ, ఇది శత్రు దుర్భేదమైనటువంటి కట్టడం ఇది. అయితే ఇది మూడు అంచెలుగా కట్టడం జరిగింది. కందకం ఉంది, కందకాన్ని వదిలేసేస్తే మొదటి అంచె, రెండు ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నది సెకండ్ అంచె, థర్డ్ది ఇంకొక చోటు ఉంది అన్నట్టు. అయితే ఒక శత్రువు ఈ కోటలోకి రావాలి అంటే ఆ ముఖద్వారంలో ముఖద్వారం వరకు రావడానికే ఎంతో సమయం పడుతుంది అన్నట్టు. అయితే ఒకవేళ ఎంత పెద్ద సైన్యం వచ్చి ఈ కోట పూర్తిగా చుట్టుముట్టినా కూడా ఈ కోట ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారంటే ఈ కోటలో ఉన్నటువంటి ప్రజలు సెల్ఫ్ సఫిషియెంట్గా ఏమాత్రం వాళ్ళకు సౌకర్యాలకు కొదవ లేకుండా ఎన్ని సంవత్సరాలన్నా బతికేటట్టుగా ఇక్కడ లోపల వ్యవసాయ క్షేత్రాలు ఉన్నాయి, ఇక్కడ నీటికి సంబంధించినటువంటి వసతులు ఉన్నాయి, పాడి ఉంది, కావలసినటువంటి మొత్తం ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్క పౌరునికి అవసరమైనటువంటి నిత్యావసరాలు అన్నీ ఈ కోట లోపలనే ఉన్నాయి. ఇక్కడ కట్టినటువంటి ఆర్కిటెక్చర్కి సంబంధించి మన నూతన ఆర్కిటెక్ట్స్ కూడా నేర్చుకోవాల్సినటువంటి టెక్నాలజికల్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. వీరత్వం ఉంది, ఇక్కడ కళ ఉంది, ఇక్కడ మన చరిత్ర ఉంది, ఇక అద్భుతమైనటువంటి విశ్రాంతి చేయడానికి ప్రదేశాలు ఉన్నాయి, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. కాబట్టి ఈ కోట ఇప్పుడు మట్టిలో మాణిక్యంలాగా ఉంది. మన అదృష్టం ఏంటంటే దీనికి 52 బుర్జులు ఉన్నాయి. 52 బుర్జులు కూడా శిథిలావస్థలో లేవు, కొంచెం డ్యామేజ్ అయింది, అది నిరాదరణ గురై. కానీ కొంచెం ఈ ఓవరాల్ కోట కూడా లోపల ఉన్నటువంటి కొంచెం కొంచెం క్లీనింగ్ చేయడం ఒకటి, తర్వాత కొంచెం రిపేర్సే ఉన్నాయి తప్ప ఈ కూడా పూర్తిగా కోట పడిపోలేదు.
1000 సంవత్సరాల చరిత్ర గలది. అయితే ఈ కోటలో ముఖ్యంగా ప్రపంచంలోని అతిపెద్ద తోపు అంటే ఫిరంగి అనేది ఇక్కడ ఉన్నది. దాన్ని రాజా పదం సింగ్ నిర్మింపజేశారు. మరి దాన్ని ఏనుగులతోటి పైకి తీసుకెళ్ళి పెట్టారు. అయితే ఈ తోపును కూడా జగదాంబ తోపు అని కూడా అంటారన్నమాట. అయితే అక్కడ అది కాకుండా ఇక్కడ అనేక మందిరాలు ఉన్నాయి. బాలాజీ మందిరం ఉన్నది, హనుమాన్ మందిరు, మరియు హనుమాన్ బాలాజీ, రామ మందిరం, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇలాగే అన్ని మందిరాల్లో మంచి మంచి విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. ఈ కోటకు రక్షణగా మనకేంటంటే ఇక్కడ కోలాస్ నాలా ప్రవహిస్తుంది. ఇది సుమారుగా 60% దీని యొక్క విస్తీర్ణానికి అంటే దీనికి సరిహద్దుగా రక్షణగా ఉంటుంది. మళ్ళీ దాని పక్కన ఏంటంటే ఇక్కడ కిల చెరువు అని చెరువు ఉంది. ఆ చెరువు వల్ల కూడా ఇక్కడ శత్రువులు రాకుండా రక్షణ ఉంటుంది. మరి దక్షిణ భాగంలో మాత్రం ఇక్కడ చాలా ప్రసిద్ధిగాంచినటువంటి ఎల్లమ్మ మాత ఉంది. ఎల్లమ్మ మాత ఇక్కడ రక్షిస్తుంటుంది. కాబట్టి ఈ కోట అక్కడక్కడ శిథిలమైపోయింది. పూర్తిగా శిథిలం కాలేదు, కాకపోతే లోపల అన్ని ముళ్ళ పొదలు మరియు గోడలని కూడా పాక్షికంగా కూలిపోవడం జరిగింది. చాలా అతిపెద్ద కోటల్లో, మంచి కోటల్లో ఇది ఒకటి. గోల్కొండ కోటను పోలి ఉంటుంది. అయితే ఈ కోటను 9వ శతాబ్దంలో రాజకూట రాజైనటువంటి మూడో ఇంద్రుడు నిర్మించాడు. ఇంత మంచి చరిత్ర ఉన్నటువంటి ఈ కోట ఇప్పుడు మరుగుపడుతుంది.
కౌలాస్ కోటకు చుట్టూ రక్షణ వలయంగా శత్రు దుర్భేద్యమైనటువంటి రక్షణ గోడతో పాటు కోట లోపల ప్రముఖ ఆలయాల నిర్మాణం కూడా జరిగింది. 1813లో రాణి సోనే కుమార్ బాయి నిర్మించినటువంటి రాజపుటానా శైలి మందిరం ఒకటి ఉంది. సో ఇది పూర్తిగా శిథిలావస్థకు చేరినటువంటి నేపథ్యము. చాలా ఏళ్ళుగా దీని మరమ్మతులకు ప్రయత్నం చేస్తున్నా కూడా ప్రభుత్వాల నుంచి స్పందన లేదు. దీంతో పాటు ఒకటి కాశీ విశ్వనాథుని ఆలయాన్ని పోలినటువంటి ఆలయాలు కూడా ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా రామ, హనుమ, బాలాజీ మూడు ఆలయాలు కూడా ప్రముఖంగా నిర్మించారు. ఇవన్నీ కూడా కొంత జైనుల శిల్పశైలిని పోలినట్టుగా ఉంటాయి. అవి కూడా దాదాపు శిథిలావస్థకు చేరినాయి. ఇక కోట వెనుక భాగంలో ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్రాంతంలో అష్టభుజి మాత ఆలయం ఉంది. దీన్నే జగదాంబ మాతగా, తర్వాత ఎల్లమ్మ ఆలయంగా కొలుస్తుంటారు. భక్తులు పెద్ద సంఖ్యలో ఈ యొక్క ఆలయానికి వస్తుంటారు. ఈ ఆలయానికి ముందు భాగంలో మనం చూస్తున్నాం ఒకటి శివాలయం ఉంది, అటు పక్కన గణపతి ఆలయం ఉంది. ఈ మూడు ఆలయాలు కూడా త్రిభుజాకారంలో ఉంటాయన్నటువంటి విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నటువంటి నేపథ్యం. అది శివాలయం, అక్కడ ఉన్నటువంటి గణపతి ఆలయం, ఇక్కడ అష్టభుజి మాత ఆలయం. ఈ మూడు ఆలయాలు కూడా ఉన్నాయి. అయితే ఈ అష్టభుజి మాత ఆలయం ఏదైతే జగదాంబ మాత ఆలయం ఉంది, ఇది చాలా ఫేమస్గా చెప్తారు. కోటకు సంబంధించినటువంటి ఆలయాలు కావచ్చు, కోట నిర్మాణాలు కావచ్చు, వీరంతా రక్షించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే విద్యుత్ ఏర్పాటు చేసిండ్రు, కొంత మరమ్మతులు కూడా చేయించారు. మాట్లాడదాం, వీళ్ళు సంస్థానాధీశులు ఉన్నారు, వీళ్ళతో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, ఏంటి కోట పరిస్థితి ఇట్లా ఉంది, ఎట్లా ఏం చేయబోతున్నారు? ఏమన్నా ప్రభుత్వానికి ఏమైనా ప్రతిపాదనలు పంపిందా వీటి మరమ్మతులకు కావచ్చు? ఇంత అద్భుతమైనటువంటి కట్టడం ఇది, ఏం చేయబోతున్నారు?
ప్రభుత్వాలకు మేము చాలా పంపించినాము. వాళ్లకు అన్ని డాక్యుమెంట్స్ ఇచ్చినా కానీ ఎవరిది ప్రతిస్పందన కలగలేదు. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి 9 సంవత్సరాలు అయినా కానీ మాకు ఏ స్పందన కలగలేదు. టీడీపీలో ఉన్నప్పుడు కూడా కాలేదు, ఎంత ప్రయత్నం చేసినా కాలేదు. అప్పుడు అశోక్ కుమార్ కలెక్టర్ వచ్చిండ్రు, ఇక్కడికి కోట మొత్తం చేస్తాను, అభివృద్ధి చేస్తా అని ఒప్పుకున్నారు. అంతట్లోనే అతను ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయారు. తర్వాత మన ఆర్కాలజీ డిపార్ట్మెంట్ డైరెక్టర్ గారు కూడా కేదారేశ్వర్ వచ్చారు, తను ఫండ్ రిలీజ్ చేసిర్రు, కొంచెం మరమ్మతులు జరిగినాయి. మరి ఆమె వెళ్ళిన తర్వాత ఆర్కాలజీ డిపార్ట్మెంట్ నుంచి 40 లక్షలు శాంక్షన్ అయినాయి కోటకు. కాకపోతే చుట్టుపక్కల వరకు జరగలేదు. దాని కొరకు మేము చాలా ప్రయత్నం చేస్తున్నాము. ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ఫోర్స్ చేసినాం, అయితే వాళ్ళు ప్రతిస్పందించలేదు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళ వలన అవుతుందని మేము తోట లక్ష్మీకాంతరావుకు కలవడం జరిగింది. అతను ప్రతిస్పందించిండు. మన జూపల్లి కృష్ణ టూరిజం మినిస్టర్ తీసుకొచ్చి మన కోట గురించి మొత్తం వివరంగా చెప్పారు. అతను కోట దగ్గరికి వచ్చిండు, మొత్తం చూసిండు. చూసిన తర్వాత తను అన్నాడు, నేను అభివృద్ధి చేస్తాను అని వాగ్దానం చేశారు. మరి తోట లక్ష్మీకాంతరావు గారు మాత్రం చాలా ఇంట్రెస్ట్గా ఎక్కువ వేగంగా చేపిస్తా పని అని చెప్తున్నారు.
ఈ కోట వారసులకు సంబంధించి ఈ తరం పిల్లలు కూడా ఉన్నారు, మాట్లాడు. మీరంతా యంగ్ జనరేషన్, ఏంటి ఏం చేయబోతున్నారు, ఏదైనా ఆలోచన ఉందా?
చాలా లాంటి ఆలోచనలు ఉంది సార్. ఇట్లా ఇంత అద్భుతమైన కోట మీరు మన తెలంగాణలో గోల్కొండ తర్వాత మన కౌలాస్ కోట అన్నది ఉన్నది. ఒకటి భువనగిరిలో ఉన్నది, ఒకటి కౌలాస్లో ఉన్నది. ఇది మెయిన్గా కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ బార్డర్కు ఉండడం బట్టి నెగ్లిజెన్సీకి తోడైంది. ఎక్కడో కార్పొరేట్ కంపెనీలలో వెళ్ళి జాబులు వెతుకుంటున్నారు, ఎక్కడనో అక్కడ హైదరాబాద్లో వెళ్ళి చిన్న చిన్న స్టాల్స్ పెట్టుకొని బతుకుతేరు చేస్తున్నారు. ఇక ఇట్లాంటి ఏరియా అన్నది డెవలప్ అయితే ఒక హాస్పిటల్ సెంటర్, చిన్న స్కూల్, మరి చిన్న స్టడీ మెటీరియల్ అట్లాంటిది మనం చాలా ప్రొవిజన్సీస్ అన్నది ప్రొవైడ్ చేయొచ్చు.
స్థానికులు ఉన్నారు, ఇక్కడ గ్రామస్తులు ఉన్నారు, వీళ్ళతో మాట్లాడి ప్రయత్నం చేద్దాం. చెప్పండి కాక, మీరు ఎప్పటి నుంచి కోటను చూస్తున్నారు?
మేము చూడాటి ఇప్పుడు 40 ఏళ్ళ, 40 ఏళ్ళ సంధి కూడా చేస్తూనే ఉన్నాం, మేము తిరుగుతూనే ఉన్నాం, లెవెల్ పట్టించుకోలే. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఎమ్మెల్యే చాలా ఫాస్ట్గా చేయటండు. ఇప్పటిదాకా వాగులకి తొవ్వ లేకుండా తొవ్వ చేసిండు, కరెంట్ లేకుండా కరెంట్ వచ్చింది, లేదు కూడా ఏం లేకుండా నీళ్ళు మంచిగా అయినాయి. ఈ కౌలాస ఊళ్ళకి రోడ్ అయితే మా ఈ ఎల్లమ్మ కానీ కోట కానీ చాలా అభివృద్ధి అవుతుంది. కర్ణాటకకి వెళ్ళి వస్తారు, మహారాష్ట్రకి వెళ్ళి వస్తారు, 3 రాష్ట్రాల మంది వస్తారు ఇక్కడ. కానీ ఊళ్ళకి వెళ్ళి రోడ్ అయితే చాలా మంచిగా ఉంటుంది. కోట చాలా ఎండ సంది కూడా చేస్తూనే ఉన్నాము, అది అయ్యేది వాళ్ళు పట్టించుకోలే. కానీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యే మంచిగా ఉన్నాడు.
కోటలో చూడదగ్గ ప్రదేశాలు ఏమున్నాయి?
కోటలు చాలా ఉన్నాయి, ఎల్లమ్మ చాలా మందిర్లు ఉన్నాయి. రామ్ మందిర్ ఉన్నది, ఎల్లమ్మ గుడి ఉన్నది, ఏనుగుల బావి ఉన్నది, గడ్డిగాది ఉన్నది, బాలాజీ మందిర్ ఉన్నది, ప్రతి గుడికి ఒక బావి ఉన్నది.
అష్టభుజ ఆలయానికి సంబంధించి ముఖ్యంగా ఇక్కడ జగదాంబ మాతగా, ఎల్లమ్మ మాతగా కొలుస్తుంటారు అమ్మవారిని. ఆలయ అర్చకులు ఉన్నారు, మాట్లాడదాం. స్వామి చెప్పండి, ఇట్లా ఆలయం ఎట్లా ఉంటుంది, ఆలయం యొక్క ప్రశస్తి ఏంటిది?
సార్, ఇక్కడ పూర్వకాలం ఇంచుమించు 400 సంవత్సరాల క్రితం ఆలయాలు. ఇక్కడ గణపతి ఆలయము, శివాలయము, అమ్మవారు స్వయంభువ. ఇక్కడ ప్రతి ఆదివారము, శుక్రవారము, మంగళవారము, పౌర్ణిమ పండుగల రోజు తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, బొంబాయి నుంచి ఇక్కడ వస్తారు. కానీ ఇక్కడ ఏ సౌకర్యం లేదు, రోడ్డు లేదు. ఇక్కడ మొన్న వాటర్ లేకుండా మొన్న ఓన్ రాజుల వంశములు వాళ్ళు ఓన్ పెట్టి కరెంట్ తెచ్చిర్రు ఇక్కడ.
కౌలాస్ కోటను డెవలప్ చేయాలని మేమంతా రిక్వెస్ట్ చేస్తున్నాం, గవర్నమెంట్ని అప్పీల్ చేస్తున్నాం, కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. కనీసం ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా కొంచెం చొరవ తీసుకోవాలా, ఈ కోటని, కోటతో పాటు లోపల ఉన్నటువంటి పర్యాటక ప్రదేశాలన్నింటినీ కూడా అభివృద్ధి చేయాలన్నటువంటి డిమాండ్ను ఈ ప్రాంత ప్రజలు వినిపిస్తున్నారు. కెమెరా పర్సన్ రాజేష్తో రజనీకాంత్, V6 News, Koulas Kota నుంచి.